హాయ్ అండి అందరికీ. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర సేవ ట్రస్టులో నేను ఒక లీడర్ని. ఈరోజు ర్యాలీ అయితే చాలా రంగరంగ వైభవంగా జరిగింది. ఓ సిటీ నుంచి భద్రకాళికి అయితే చాలా చాలా బాగా ర్యాలీ జరిగింది. ఇలాంటి అవకాశం మనకు ఇచ్చిన మైబాద్ జి నవీన్కి అయితే చాలా చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే మనం ఇంటి దగ్గర నుంచి కూరగాయలు తీసుకొని ఈరోజు అమ్మవారిని సమర్పించి వచ్చినామంటే మామూలు విషయం కాదు. ఇంతమందితో ర్యాలీ ఇంత చక్కగా ప్రోగ్రాం చేసుకొని అమ్మవారిని పల్లకిలో తీసుకొని అసలు మామూలు విషయం కాదండి. అందరికైతే మీరు వచ్చిన వాళ్ళకైతే అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఎవరి తరపున వాళ్ళైతే చాలా మంది తెచ్చుకొని ఇంటి దగ్గర నుంచి కూరగాయలు తీసుకొని అయితే వచ్చారండి. ఇలానే భూపాలపల్లి ఒక అక్క అయితే డెబ్బై మందికి తెచ్చారు. రామదాస్ అన్నయ్య పంపించారండి. అసలు చా మామూలు విషయం కాదు, ఇంత ఒక మాటల్లో ఇంతమందిని పంపించారు. అసలు నా తరపున అయితే ఐదు వందల మంది నేను ఊహించలేకపోతానండి. ఎందుకంటే ఇలా వస్తారని నేను అనుకోలేదు. చెప్పి పెట్ట పెట్టే వరకు నాకైతే నేను పోయే ముందే వాళ్ళు ఓసిటీకి చేరుకున్నారండి వాళ్ళు. అసలు వాళ్ళకు వాళ్ళ కుటుంబంకి అయితే చాలా చాలా ధన్యవాదాలండి. చాలా మంది నా రే శాలీ మనం ర్యాలీలో పాల్గొన్నారు. నాతో పాల్గొని కూరగాయలు తీసుకొని అమ్మవారిని సమర్పించేసి వచ్చారండి వాళ్ళు. వాళ్ళకైతే చాలా చాలా ధన్యవాదాలు. నేనైతే ఊహించలేకపోతున్నా. ఇలాంటి ఎప్పటికీ అలానే చేసుకుందామని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానా అండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ నమస్కారం.